దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. అనగా దేవర్షి గణ సంఘాత దేవతల యొక్క, ఋషుల యొక్క, గణదేవతల యొక్క స్తూయమానాత్మ వైభవ సముదాయము చేత స్తోత్రము చేయబడుచున్న తన యొక్క గొప్పదనము కలది. భండాసుర వధోద్యుక్త భండుడు అను రాక్షసుని సంహరించుట యందు శక్తిసేనా సమన్విత ప్రయత్నించు స్త్రీ దేవతల సేనలతో చక్కగా కూడియున్నది. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరి దేవతల యొక్క, ఋషుల యొక్క, గణదేవతల యొక్క సముదాయముచే స్తోత్రము చేయబడినంత గొప్పతనము కలిగినది అని అర్థం. భండుడు అను రాక్షసును సంహరించుట కొరకు ప్రయత్నించు స్త్రీ సేనల దేవతలు అందరినీ కూడి ఉన్నది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.